యోగాల గురించి కూడా ఏదైనా చెప్పండి అని అడుగుతూ ఉంటారు. ఇలాంటి వాటిల్లోనే ఒకటి దరిద్ర యోగం అన్నమాట. ఇప్పుడు మనం చెప్పుకోబోయే యోగాన్ని దరిద్ర యోగం అంటారు. ఈ దరిద్ర యోగం ఎలా ఫామ్ అవుతుంది అంటే, మీ లగ్నాధిపతి, మీ D1 చార్ట్లో మీ లగ్నాధిపతి, D9 చార్ట్లో లగ్నాధిపతి రెండింటినీ తీసుకోండి. వీళ్ళిద్దరూ కనుక D1 చార్ట్లో దుస్థానాలలో కనుక ఉండి, దుస్థానాలంటే 6, 8, 12 ఈ స్థానాలలో ఉండి వాటి మీద కనుక ఈ రెండింటి మీద సెకండ్ లార్డ్ కానీ సెవెంత్ లార్డ్ కానీ ఆస్పెక్ట్స్, అంటే వీటి సెకండ్ సెవెంత్ లార్డ్ని మీ మారకాధిపతి అంటారు. ఈ మారకాధిపతి దృష్టి కానీ పడి ఉంటే దరిద్రయోగం వస్తున్నట్టు. అంటే వీళ్ళ దశ అంతర్దశల్లో మీకు దరిద్రయోగం ఫలితాలు చూపిస్తుంది. దీనికి తోడు మీకు